పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం పనిచేస్తుంది. వాడెవడో కత్తి లేనోడు, బొచ్చు లేనోడు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. ఎందుకంటే వాళ్ళకి బుద్ధి లేదు, జ్ఞానం లేదు. కాబట్టి ఇక్కడన్నా ఈ మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకు మీరు సహకరించండి. అవసరమైతే ప్రభుత్వం నుంచి నష్టపరిహారం కోరండి. గతంలో కూడా ఈ మూసీ నది పరివాహక ప్రాంతాన్ని మొత్తం వెంచర్లు చేసి అమ్ముకున్నది కూడా ఈ టీఆర్ఎస్ దొంగలే కదా. ఆ రోజు ప్రజల్ని అట్లా కూడా మోసం చేసిండ్రు. అయినా కానీ ప్రభుత్వం మానవత దృక్పథంతో ముందుకొచ్చి మీకు అందరికీ ఇండ్లు ఇస్తాం, మిమ్మల్ని ఆదుకుంటాం, పునరావాసం కల్పించిన తర్వాతనే ఈ మూసీ నదిని మొత్తం ఒక పునరుజ్జీవ పథకం కింద తీసుకొని దీన్ని డెవలప్ చేస్తాం. ఎంత పెద్ద వర్షాలు వచ్చినా కానీ ఈ హైదరాబాద్ మహానగరాన్ని ముంచేయకుండా కాపాడదామని ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మీ అందరూ కూడా సహకరించాలని మరొకసారి కోరుకుంటున్నా. ఇకనన్నా ఇటువంటి చిల్లరగాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని మరొకసారి కోరుకుంటున్నా.